అందరికీ నమస్కారం. సో తొందరలో మనం ఈ క్రోధినామ సంవత్సరాన్ని పూర్తి చేసుకుని విశ్వావసునామ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. సో అందుకని చెప్పి నేను కొంచెం నా మామూలు వీడియోస్ని కొంతకాలం పాటు పక్కన పెట్టి ఈ నూతన సంవత్సరానికి సంబంధించిన వీడియోస్ని కొన్ని నేను చేస్తున్నాను. అయితే ఇలాంటి వాటిల్లో మనందరికీ చాలా సహజంగా వచ్చే ఒక సందేహం అదే సంవత్సరాలు అరవై ప్రభవ మొదలుకొని అక్షయ వరకు అరవై సంవత్సరాలు. అక్షయ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రభవ, ప్రభవ విభవ అలా మొదలుకుంటూ వెళ్ళి చివరికి మళ్ళీ అక్షయ దాకా వచ్చి మళ్ళీ ప్రభవ నుంచి మొదలవుతూ ఉంటాయి. చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, కానీ ఎప్పుడు ఎవరు ఎవరు ఏమని అడగరు. అడిగితే చిన్నపిల్లాడి అడిగే ఐదో క్లాస్ పిల్లాడు అడిగే ఒక చొప్పదంటు ప్రశ్నలా ఉంది అనుకుంటారని చెప్పి కొంతమంది అడగరు. అలాగే వాళ్ళ సందేహంతో వాళ్ళ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. కానీ సందేహాన్ని తీర్చుకోవడానికి మాత్రం ట్రై చేయరు. ఇప్పుడు మా మన ముందు ఉన్న ఒక చిన్న సందేహం, చాలా చిన్న సందేహం, సంవత్సరాలు అరవై ఎందుకు? అరవై ఒకటి ఉండొచ్చు, యాభై తొమ్మిది ఉండొచ్చు, వెయ్యి ఉండొచ్చు. ఇన్ని ఉంటే ఇన్ని పేర్లు దొరకవా? పెద్ద మన పెద్దవాళ్ళకి ఏమి పెట్టడానికి పేర్లు దొరకలేకనా? మహాభారతం తీసుకోండి, పదకొండు వేల ఐదు వందల క్యారెక్టర్స్ ఉన్నారు లైవ్. అసలు అంతమంది క్యారెక్టర్స్ ఉన్న ఒక ఎపిక్ ఇతిహాసం ప్రపంచంలో ఎవరికి ఏ కంట్రీకి లేదు. అలాంటి అన్ని క్యారెక్టర్స్ ఉన్న ఒక పుస్తకం అప్పటి నుంచి ఇప్పటిదాకా రాయబడలేదు. అలాంటి పుస్తకం అది మాత్రమే. దాని తర్వాత ఉన్న అతిపెద్ద క్యారెక్టర్స్ ఉన్న పుస్తకం మన లియో టాల్స్టాయ్ గారు రాసిన పుస్తకం. అందులో ఐదు వందల చిల్లర క్యారెక్టర్స్ ఉన్నాయి. పదకొండు వేలు ఐదు పదకొండు వేల ఐదు వందలు ఎక్కడ, ఐదు వందలు ఎక్కడ అంటే మన వాళ్ళకి తలుచుకుంటే మహాభారతం నుంచి తీసుకొచ్చి అన్ని పేర్లు పెట్టగలరు కదా. కానీ వాళ్ళు అరవైయే పెట్టారు. ఎందుకని? జ్యోతిష శాస్త్రం అంతా గణిత శాస్త్రమయం. గణితం లేనిదే జ్యోతిష్యం లేదు, జ్యోతిష్యం లేనిదే గణితం లేదు. జ్యోతిష శాస్త్రంలో ఉండే ప్రతి ఇంచ్, ప్రతి క్షణం, ప్రతి క్షణం కూడా గణిత శాస్త్రంతో ఏదో రకంగా ఎక్కడొక్కడ కనెక్ట్ అయ్యింది.
అంతరిక్ష శాస్త్రం అంత గణిత శాస్త్రమయమే. సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు సంవత్సరాలు అరవై ఎందుకు? చిన్న చిక్కుముడి, చిన్నగా చాలా అర్థమయ్యే లాంగ్వేజ్లో మీ అందరికీ చెప్తాను. అలాగే స్క్రీన్ మీద మీ అందరికీ ఒక లెక్కల లెక్కలు కనిపిస్తున్నాయి కదా, గణిత శాస్త్రం కనిపిస్తుంది. మనకి పన్నెండు రాసులు ఉన్నాయి, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. మనం అన్ని గ్రహాలని పక్కన పెట్టేసి ఇప్పుడు ఓన్లీ శని, గురుడు, బృహస్పతి వీళ్ళిద్దరినే తీసుకుందాం, ఇంకెవరు వద్దు మనకి. శని, బృహస్పతి. శని ఒక్కసారి పన్నెండు రాసుల్ని చుట్టి రావడానికి ముప్పై సంవత్సరాలు తీసుకుంటాడు. శని పన్నెండు రాసుల్ని చుట్టి రావడానికి ముప్పై సంవత్సరాలు తీసుకుంటాడు. అదే బృహస్పతి పన్నెండు సంవత్సరాలు తీసుకుంటాడు. శని ముప్పై సంవత్సరాలు, పన్ బృహస్పతి పన్నెండు సంవత్సరాలు తీసుకుంటారు. అదే చంద్రుడు తీసుకుంటే ముప్పై రోజులు తీసుకుంటాడు. మనం ఇప్పుడు చంద్రుడి గురించి మాట్లాడటం లేదు. చంద్రుడు ముప్పై రోజులు, శని ముప్పై సంవత్సరాలు తీసుకుంటారు. ఇప్పుడు మనం చంద్రుడి గురించి మాట్లాడ మాట్లాడటం లేదు. ముప్పై పన్నెండు. ఇప్పుడు ముప్పై థర్టీ ట్వెల్వ్, దానికి ఎల్సిఎం కనుక్కోండి. కనిష్ట సామాన్య గుణిజం అరవై. The least common multiple of twelve and thirty is sixty. పన్నెండు ఒకట్ల పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, పన్నెండు ఐదు అరవై. అరవై వస్తుంది కదా. ముప్పై ఒకట్ల ముప్పై, ముప్పై రెండు అరవై. సో అరవై అయితే ఏంటి? అరవై అయితే అరవై సంవత్సరాలు ఎలా తీసుకున్నారు వీళ్ళు? మనం ఇప్పుడు చార్ట్ మీ స్క్రీన్ మీద మళ్ళీ ఇంకొక చార్ట్ కనిపిస్తుంది. ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాడు శని గురుడు వీళ్ళిద్దరూ మకర రాశిలో ఒకసారి కలిశారు. మరొకసారి మకర రాశిలో కలిసేసరికి అరవై ఏళ్ళు పడుతుంది. ఆ సంవత్సరం పేరు సర్వారినామ సంవత్సరం. సర్వారినామ సంవత్సరంలో శని బృహస్పతి ఇద్దరు మకర రాశిలో ఒకసారి కలిసి ఉన్నారు. అంటే మళ్ళీ వీళ్ళిద్దరూ మకర రాశిలో కలవటానికి అరవై ఏళ్ళు పడుతుంది. ఆ లెక్కన మన పెద్దవాళ్ళు, మన జ్యోతిష శాస్త్ర పెద్దలు సంవత్సరాలు అరవై అని నిర్ధారించారు. జ్యోతిష శాస్త్రంలో శని గురుడు వాళ్ళని కన్సిడర్ చేయకుండా మన జ్యోతిష శాస్త్ర ఫలితాలు మనం ఏవీ చెప్పలేం.
సో పన్నెండు సంవత్సరాలు అరవై ఎలా వచ్చాయంటే ఇలా వచ్చింది. ట్వెల్వ్ పన్నెండు సంవత్సరాలకి పన్నెండుకి ముప్పైకి ఉన్న ఎల్సిఎం సిక్స్టీ. వాళ్ళిద్దరూ ఒక ఒక రాశిలో ఒకసారి ఒక రాశిలో ఒక సంవత్సరంలో కలిశారు అంటే మళ్ళీ అదే రాశిలో కలవడానికి అరవై ఏళ్ళు పడుతుంది. కాబట్టి అరవై సంవత్సరాలు అరవై అరవై సంవత్సరాలు అని చెప్పి మన జ్యోతిష్య శాస్త్ర పెద్దలు నిర్ణయించారు. అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఏదైనా ఉంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, కాల్ చేయండి. నమస్కారం.